ఆర్ఆర్ఆర్ సినిమాతో ప్రపంచాన్ని షేక్ చేశాడు దర్శకధీరుడు రాజమౌళి. తెలుగు సినిమాను పాన్ ఇండియా నుంచి పాన్ వరల్డ్కు వెళ్లే ఆస్కార్ వేదికపై తెలుగు పాటను ప్రపంచానికి రుచి చూపించాడు. ఇక ఈ సినిమాలో నాటు నాటు పాటకు ntr, ram charan వేసిన డాన్స్కు ప్రపంచం మొత్తం ఫిదా అయింది. ఈ ఒక్క సాంగ్తో వీరిద్దరూ ప్రపంచాన్ని షేక్ చేశారు. క్రికెటర్ల నుంచి హాలీవుడ్ స్టార్స్ వరకు అందరూ ఈ స్టెప్ను ట్రై చేసినా తారక్, చరణ్ స్పీడ్ను టచ్ చేయలేకపోయారు. అయితే ఇప్పుడు ఈ స్టెప్ను Bollywood హీరోలు రీక్రియేట్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. Akshay Kumar, టైగర్ ష్రాఫ్ కలిసి నటిస్తున్న bade miyan chote miyan సినిమాలో ఓ సాంగ్లో వీరిద్దరూ ఈ స్టెప్ను ట్రై చేసినట్టు టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించి టీజర్ రిలీజ్ చేసినా అంత బజ్ రాలేదు. దీంతో మస్త్ మలాంగ్ జూమ్ అనే ఓ సాంగ్ ను రిలీజ్ చేయాలని చిత్ర యూనిట్ ప్లాన్ చేసింది. అంతేకాదు, ఈ సాంగ్ తో సినిమాకు బజ్ తీసుకొచ్చేందుకు ఓ చిన్న గ్లిమ్స్ ను కూడా రిలీజ్ చేసింది. ఈ సాంగ్ లో Akshay Kumar, టైగర్ ష్రాఫ్ కలిసి చేస్తున్న డాన్స్ RRRలోని నాటు నాటును పోలి ఉన్నట్టు కనిపిస్తోంది. వాళ్ళిద్దరూ ఒకరి భుజాలపై మరొకరు చేతులు వేసి డాన్స్ చేయడం, వెనక ఉన్న డాన్సర్లు కూడా అదే మూవ్మెంట్లో ఉండటంతో ఈ సినిమాలో నాటు నాటు స్టెప్ను రీక్రియేట్ చేస్తున్నట్టు టాక్ వినిపిస్తోంది. దీంతో ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. tollywood సాంగ్ ను రీక్రియేట్ చేస్తుండటంపై విమర్శలు ఎదురవుతున్నాయి. ఆస్కార్ అవార్డు వచ్చిన సాంగ్ ను రీక్రియేట్ చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలని, ఏమాత్రం తేడా వచ్చినా అందుకు తగ్గ మూల్యం చెల్లించుకోవాల్సిందేనంటూ tollywood ఫ్యాన్స్ సోషల్ మీడియాలో వార్నింగ్లు ఇస్తున్నారు. అయితే ఈ గ్లిమ్స్ చూసి అప్పుడే ఓ క్లారిటీకి రావద్దని, పూర్తి పాట రిలీజ్ అయ్యాక రెస్పాండ్ అవ్వాలని మరికొందరు కామెంట్లు చేస్తున్నారు. అయితే టైగర్ ష్రాఫ్ సైతం ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో one of the best dancer. కానీ Akshay Kumar టైగర్ ష్రాఫ్ తో డాన్స్ ను మ్యాచ్ చేయకపోతే సాంగ్ మొత్తం చెడిపోయినట్టే అవుతుందని ఫ్యాన్స్ చెబుతున్నారు.